31వ అధ్యాయం. ఆ తర్వాత సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పారు. ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పాడు. సాధ్వి, స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను. పూర్వం కాశీలో అగస్త్య మహర్షి, ఆయన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు. ఆ మహర్షి తపస్సుకు, ఆమె పాతివ్రత్యానికి మెచ్చి వింధ్యాచలుడు వారికి గొడుగువలె నిలిచుండేవాడు. ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో, ఓ పర్వతరాజా, నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు. అయితేనేమి, నీవు మేరువుతో మాత్రం సమానం కాలేదు అన్నాడు. అప్పుడు రోషంతో వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు. అందువలన ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమయ్యింది. సూర్యదర్శనం అవ్వనందువలన ఆ ప్రాంతంలోని ప్రజల నిత్యకర్మాచరణ తారుమారయ్యింది. అప్పుడు ఋషులు ఆ విషయమై మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు. బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడను బ్రహ్మవేత్త అయిన సద్గురువును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్లేలా చేయి అని ఉపాయం చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు. మహాపతివ్రత అయిన లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రత ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు. ఇల్లాలు ఇంటికి పట్టుకొమ్మ వంటిది. ఆమె ఆలనలో కుటుంబం సేద తీరేలా ఆమె మెలగాలి. నేను నాది అన్న స్వార్థం వదిలి త్యాగనిరతితో వర్తించే ఇల్లాలు సాక్షాత్తు పరమేశ్వరితో సమానము. భర్త మనసెరిగి ఓర్పుతో నేర్పుతో పనులు చక్కబెడుతూ భర్తకు చేదోడు వాదోడుగా ఉండాలి. తల్లిలా అతడి ఆకలిని తీరుస్తూ, ప్రేయసిలా అలరిస్తూ, జీవిత భాగస్వామిగా అతడి సుఖదుఖాల్లో పాలు పంచుకుంటూ ఒక ఆదర్శమూర్తిగా నిలవాలి. ఆధ్యాత్మిక జీవనంలో అహంకారానికి చోటు లేదు. అలానే ఒక స్త్రీ కుటుంబ వ్యవహారంలో ఉన్నప్పుడు సేవ ద్వారా తన అహంకారపు గుర్తింపును సంపూర్ణంగా వదిలిపెట్టి ఆత్మతత్వంలో నిలవాలి. అటువంటి స్త్రీ యొక్క వాక్కుకు సత్యకామత్వం చేకూరుతుంది. అప్పుడు ఆమె యొక్క ప్రేమపూర్వక మాటలు వరంగానూ, ఆమె కోపం శాపంగానూ మారగల శక్తిని పొందుతాయి. కుటుంబం యొక్క మంచిని కోరే ఇల్లాలి మనసును ఆ భర్త నొప్పించరాదు. ఇల్లాలి కంటనీరు ఇంటికి చేటు.
భర్త తన మృదువైన మాటలతోనే ఆమె యొక్క తప్పొప్పులను సరిదిద్దాలి. ఆమె నిస్వార్థ సేవలను గుర్తించి ఆమె యొక్క సంతోషాన్ని కోరాలి. ఎందుకంటే ఇల్లాలి ఆనందం ఇంటిల్లిపాదికి ఆనందాన్ని అందిస్తుంది. పతివ్రతల వల్ల వంశమంతా ఉద్ధరించబడుతుంది. 7 జన్మల పుణ్యం వల్ల గాని అట్టి ఇల్లాలు లభించదు. ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలు సఫలం కాజాలవు. పతివ్రత సాహచర్యంతో పాపాలు కూడా నశిస్తాయి. ఈ విధంగా ఆ యోగీశ్వరుడు పతివ్రతా ధర్మాలను తెలిపాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.